ప్రధానమంత్రి గారితో కాకుండా దేశంలో ఉన్న ముఖ్యమంత్రులు, పార్టీలకు అతీతంగా ఉన్న ముఖ్యమంత్రులు అందరూ కూడా దీన్ని పాల్గొని దిగ్విజయంగా పూర్తి చేస్తున్నారు. ఈసారి మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా 2 కోట్ల మందితో మినిమం రిజిస్ట్రేషన్ పెట్టి ప్రభుత్వాన్ని సచివాలయాలు, గ్రామ స్థాయిలో సచివాలయాలు, పట్టణ ప్రాంతాల వార్డు స్థాయిలో కూడా యోగా చేసుకునే వాళ్ళు రిజిస్టర్ చేసుకోమని, మొబైల్లో రిజిస్ట్రేషన్ చేసుకోమని, వాళ్ళు ఎవరెవరు పాల్గొంటున్నారు, ఎంతమంది పాల్గొంటున్నారో డేటా కూడా కలెక్ట్ చేస్తాం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకునే రేపు మా రాజానగరం నియోజకవర్గంలో మాక్ డ్రిల్స్ అని ఎలా చేస్తామో అలాగే రేపు ట్రయల్ యోగా రన్ అన్ని ప్రాంతాల్లోనూ అన్ని సచివాలయాల్లో చేయమని ప్రభుత్వం ఆదేశించింది. దాన్ని అధికారులు అందరూ కూడా దాని మీదే ఉన్నారు. రేపు ఉదయం 6 గంటల నుంచి 8 గంటల లోపల వివిధ సచివాలయాలు, స్కూల్స్లో కూడా ట్రయల్ రన్ యోగా చేయమని ప్రభుత్వం నిర్దేశించింది. దాని ప్రకారంగా ముందుకెళ్తున్నారు. ఎందుకంటే అప్పటికప్పుడు యోగా టీచర్నో యోగా మాస్టర్నో తీసుకొచ్చి మనం యోగా చేయించమంటే వాళ్ళకి ఏ విధంగా ఆసనాలు, ఈ పేరు ఏంటి, ఏది చేయాలో తెలియదు. కాబట్టి ముందుగా ట్రయల్ రన్ చేస్తున్నది ప్రభుత్వం. అలాగే 21వ తారీఖున భారతదేశంలోనూ వాళ్ళే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా చాలామంది యోగాలో పాల్గొంటారు. కాబట్టి ఇది పాల్గొనడం వల్ల ప్రభుత్వానికి వచ్చిన లాభం ఏమీ లేదండి. మీ ఆరోగ్యం, మీ ఇంటి ధనము, మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యమే మీరు కాపాడుకోవాలని వాళ్ళు అవుతారు. ఎందుకంటే యోగా అన్న చేస్తే మెడిటేషను, యోగా ఇవన్నీ, ఎందుకంటే డే టు డే మనకు అవుట్డోర్ యాక్టివిటీస్ తగ్గిపోయినాయి కాబట్టి పూర్వం నడిసెళ్ళి వ్యవసాయం చేసేవాళ్ళం, నడిసెళ్ళి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు అంతా AC hall, AC car, AC అన్ని ఆఫీసుల్లో పనిచేసి ఉండటంలోనూ కొంచెం శరీరానికి కూడా అలసట కలిగితేనే అన్నీ ఉంటాయి. కాబట్టి యోగా అనేది పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది ప్రభుత్వం. సినిమా యాక్టర్లని, పెద్ద పేరున్న వాళ్ళు కూడా బ్రాండ్ అంబాసిడర్ లాగా స్వచ్ఛ భారత్కి, యోగాకి అన్నింటికి ప్రధానమంత్రి గారు నియమిస్తూ జరిగింది. వారందరూ కూడా దీన్ని ముందు తీసుకెళ్తున్నారు. అలాగే
సార్, పిల్లల్ని మీరు తీసుకుంటే కారణం ఏంటి? యోగా గురించి చాలా ఎక్కువగా మీరు ప్రయత్నిస్తున్నారు.
అంటే గత 2015 నుంచి నేను చాలా ఈ ఎక్కువ శాతం వేరే వేరే స్కూల్స్, ఒకసారి రఘుదేవపురం, ఒకసారి చిన్నకొండేపూడి, ఒకసారి వెదులపల్లి, ఇలా ఎక్కడైనా విద్యార్థులతోటే నేను యోగాలో పాల్గొనడం జరుగుతుంది. ఎందుకంటే పిల్లలకి స్ట్రెస్ ఉంటుందండి, మార్కులు చదువుకోవాలి, కాంపిటీషన్స్లో కాంపిటీషన్ ఎగ్జిషన్. ఈవేళ మేము చదువుకునే రోజుల్లో ఫస్ట్ క్లాస్ వస్తే 70% దాటితేనే గొప్ప మార్కులు సీట్లు వచ్చాయి. ఈవేళ 95% వచ్చినా 99% వచ్చినా పోటీతత్వం ఎక్కువైంది. కాబట్టి వాళ్ళు ఫిజికల్గా మెంటల్గా డిస్టర్బెన్స్ అవ్వకుండా ఉంటే స్కూల్ పిల్లల నుంచే మనం యోగా నేర్పితే భవిష్యత్తులో వాళ్ళు ఏ వృత్తిలో ఉన్నా ఈ యోగాన్ని మర్చిపోకుండా చేసుకుంటే వాళ్ళకి, వాళ్ళ కుటుంబానికి, నెక్స్ట్ స్త్రీలకి ఏమో క్యాన్సర్ జబ్బులు కూడా తగ్గుతున్నాయి, సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. అలాగే ఎన్నో రగమూతాల ఎన్నో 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 సైంటిఫిక్గా యోగా చేస్తాం వల్ల హెల్త్ ఇష్యూస్ రావని చెప్పి సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. కాబట్టి మనము చిన్న స్థాయి నుంచి, అంటే మనం ఏదైతే చిన్నప్పుడు ఏబిసిడీలు లేదా ఆ ఈ అక్షరాలు ఎలా నేర్పామో ఆ విధంగా యోగా నేర్పితే వాళ్ళ వృద్ధాప్యం దాకా కూడా వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళ చేతిలో ఉంటుంది. కాబట్టి నేను ఎక్కువగా స్కూల్ పిల్లలతోటే నేను యోగా కార్యక్రమంలో పాల్గొన్నాను. దానికి ప్రధాన కారణం అదండి.
ప్రధాని మోడీ గారి పిలుపు మేరకు మీరు గట్టిగా ప్రయత్నిస్తున్నారు, ప్రజల్లో కూడా బాగా యోగా మీద తీసుకెళ్తున్నారు. ఇంకేం చేయదలుచుకున్నారు?
ఇప్పుడు ప్రధానమంత్రి గారి ఈ తల్లి పేరు మీద వృక్షం నాటమని ఒక దేశవ్యాప్తంగా పెద్ద ప్రోగ్రాం జరిగిందండి. ప్రతి వాళ్ళు, ప్రతి భారతీయులు మీరు ఈ దేశాన్ని ఆరోగ్యంగా ఉంచాలి అంటే, నేను మా గతంలో కూడా మాట్లాడాను, యుద్ధ బాంబు కంటా భయంకరమైంది పొల్యూషను. ఈ పొల్యూషన్ తగ్గాలి అంటేనే మనం ఒక చెట్టుని పెంచి ఆహారాల మన మంచి ఆరోగ్యకరమైన ఆక్సిజన్ ఇస్తానికి చెట్లతో వల్లే వస్తుంది. కాబట్టి అది పెంచుతూ అన్నది చాలా మంచిది అని చెప్పి నేను కూడా ఈ ఊర్లో లేకపోయినా వేరే ఎక్కడున్నా కానీ ఆ రోజుని నేను ఒక మొక్క నాటడం జరిగింది. కానీ గత సంవత్సరం కూడా మేము నన్నయ్య యూనివర్సిటీలు చేసాము. నేను ఆ రోజు కూడా మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకే దేశవ్యాప్తంగా తల్లి పేరు మీద ఒక మొక్క వేయండి అన్న దాని మీద అందరూ వెళ్ళి వేసాము. ఈనాడు కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మన రాష్ట్రంలో 5 కోట్ల మొక్కలు నాటాలని ఒక పెద్ద ఎజెండా పెట్టారు. నేను వారికి దానికి చాలా సంతోషిస్తూ, కానీ గత సంవత్సరంలో దేశవ్యాప్తంగా వేసిన మొక్కల్ని ఏ విధంగా ఉన్నాయి, ఆ బతికినయా, చచ్చిపోయినాయా, లేదా మొక్క వేసి ఫోటో దిగి వచ్చేసారా, అది ఒక్కసారి భారతదేశంలో ఉన్న రాజకీయ నాయకులే కాదు, ప్రజలే కాదు, మొక్క నాటిన ప్రతి పౌరుడు కూడా గత సంవత్సరం వేసిన మొక్క పెరిగిందా లేదా, ఒకవేళ అక్కడ మొక్క కానీ ఒకవేళ ఎండలు పడో లేకపోతే దూడల మీద ఏదన్నా డిస్టర్బెన్స్, అక్కడే మళ్ళీ ఇంకో మొక్క వేసి వేసిన మొక్కనే మనం పెంచుకుంటూ వెళ్తే, పరిరక్షించుకుంటూ పెంచితే వెళ్తే మళ్ళీ ప్రతి సంవత్సరం మనం 5 కోట్ల మొక్కలు వేయాల్సిన పరిస్థితి ఉండదు, ఇంత డబ్బు వృధా అవుదని నా అభిప్రాయం అండి.
సార్, అప్పుడు 100 మంది పిల్లల్ని లాస్ట్ నన్నయ్య యూనివర్సిటీ పిల్లల్ని తీసుకొచ్చి మీరు మొక్కలు అంటే ఫలసాయానికి సంబంధించిన మొక్కలు వేసేది, ఏదో మొక్కలు కాకుండా ఫలసాయానికి మానవాళికి అటు ఆక్సిజన్ రూపంలో తిండి రూపంలో ఉండే రకంగా మీరు మొక్కలు వేసారు. అది నాకు గుర్తుంది, నేను తీసాను. ఆ రోజు 100-150 మంది పిల్లలు మీతో పాల్గొన్నారు. అలాంటి బృహత్ కార్యక్రమాలు మళ్ళీ చేస్తున్నారు.
అది నన్నయ్య యూనివర్సిటీ వారు 18వ తారీఖున పెట్టుకున్నారండి.
వీసీ గారు కొత్తగా వచ్చారు కదా, వాళ్ళు అంటే ఇది ప్రోగ్రామ్ నేషనల్ ప్రోగ్రామ్. మన ముఖ్యమంత్రి గారు కూడా 5 కోట్ల, ఉప ముఖ్యమంత్రి గారు అందరూ కూడా 5 కోట్ల మొక్కలు వేయాలని టార్గెట్ పెట్టారండి. ఆ టార్గెట్ ప్రకారం మనం గత సంవత్సరం మేము కూటమి ప్రభుత్వం తరఫున కూటమి నాయకులతో వెళ్ళి మన నన్నయ్య యూనివర్సిటీ మా నియోజకవర్గంలో ఉండటంలో ఆ యూనివర్సిటీలో ఆ చేపల చెరువు గట్టు చుట్టూను పిల్లలకి ఆహారం, మన పక్షులు కూడా ఆహారం దొరుకుతుంది కాబట్టి పళ్ళ చెట్లు వేస్తాం జరిగిందండి. అంటే చెట్టు, పక్షులు, ప్రకృతి అన్నీ బాగున్నప్పుడే దేశం బాగుంటుందండి. ఈ ఉద్దేశంతో మేము యూనివర్సిటీలో కొన్ని కొన్ని పక్షులు వస్తానికి పళ్ళ చెట్లు అయితే బాగుంటాయని మేము పళ్ళ చెట్లు వేయించాము. ఇది ఈ రోజున 18వ తారీఖుని నన్నయ్య యూనివర్సిటీ వాళ్ళు కూడా మళ్ళీ మొక్కల నాటి కార్యక్రమం, యోగా డే అన్నీ పెట్టారు. ఇది మనం ప్రతిసారి ఒక చోటకి వెళ్ళకూడదని నా అభిప్రాయం.
సార్, ఫలసాయానికి సంబంధించిన చెట్లు వేస్తా కారణం ఏంటి మీరు? అంటే ఇప్పుడు రోడ్డు మీద ఏదో మామూలు చెట్లు వేసేస్తాను, పెరిగేస్తాను అంటారు.
ఒకటి,
కానీ మీరు తీసుకున్న సబ్జెక్ట్ చాలా వండర్ఫుల్ సబ్జెక్ట్. ఫలసాయం తీసుకున్న సబ్జెక్ట్ ఎందుకు తీసుకున్నారు చెప్పండి?
గతంలో మన చిన్నతనంలో ఆర్ఎన్బి రోడ్ల పక్కనే మీకు తెలిసి ఉందో లేదో, ఆ ప్రాంతాన్ని బట్టి చింత చెట్లు, మామిడి చెట్లు, లేకపోతే కొబ్బరి చెట్లు, కోనసీమ అయితే కొబ్బరి చెట్లు గట్ల మీద చేను రోడ్డుకి ఎడాపెడా వేసి వాళ్ళు కూడా చెట్లని పళ్ళుకి ఆక్షన్ వేసేవారండి. ఎవరో రైతు కొనుక్కుని వాళ్ళ పళ్ళని మా ప్రజలకి అందించేవారు. మన చిన్నతనంలో మీరు చూశారు, ఆర్ఎన్బి రోడ్లు పక్కనే, గోదావరి గట్టు కాలగట్లు పక్కనే, లేకపోతే గోదావరి గట్టు పక్కనే ఆ ప్రాంతంలో పంటని చింత చెట్టు కానించి, మామిడి చెట్టు కానించి, కొబ్బరి చెట్టు కానించి ఎడాపెడా రోడ్డుకేసి ఆర్ఎన్బి వాళ్ళు కూడా ఆక్షన్ పెట్టేవారు, నెంబర్లు వేసేవారు. చెట్టుని కొడితే కూడా కేసు ఉండేది రోడ్డు పక్కన ఉన్న చెట్లని. ఈ పళ్ళ చెట్లు వేస్తానికి కారణం ఏంటంటే మనం మానవులే తింటామని కాదండి, పక్షుల్ని ప్రకృతిని కాపాడితే ఈ పక్షులు ఎప్పుడైతే ఒక ఫ్రూట్ని అంటే ఒక పళ్ళని తిన్నాయో అది మళ్ళీ అలా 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 తిరిగి అది ఇత్తనాలని వేరే చోట కూడా జల్లుతూ ఉంటుందండి. సో మనం అత్తమాను మొక్కలు నాటక్కర్లేదండి. పక్షులు ఎప్పుడైతే తిని అడవిలో ఎవరేస్తున్నారండి మొక్కలు, పక్షులు తిని అలాగా ఇత్తనాల కింద జల్లి ఎండి గాలికి అది వెళ్ళి అదే ఇత్తనాల కింద మొలిసి మళ్ళీ వర్షం పడినప్పుడు పెద్ద వృక్షం అయ్యి అడవులు వస్తుంది. అలాగే ఈ పళ్ళ చెట్లు వేస్తే పక్షుల్ని మనం పరిరక్షించిన వాళ్ళు అవుతాం, ప్రకృతిని రక్షిస్తాం. పక్షులు మళ్ళీ ఈ పళ్ళు తిని ఆ ఇత్తనాన్ని వేరే చోటకి కాస్త అటు ఇటు డిస్టర్బ్ పెంచి అలా పోయిస్తాయి. కాబట్టి పళ్ళ చెట్లు వేస్తానికి ప్రధాన కారణం అది.